ఇదిగోండి, ఇది మేమున్న ఇక్కడ జార్ఖండ్లో, ఇక్కడికి బెంగాల్ దగ్గర అన్నమాట, కోల్కత్తా. ఇక్కడ నుంచి ఒక ఎయిట్ అవర్స్ అనుకుంటా ఉంటుంది, ఎయిట్ అవర్స్ సెవెన్ అవర్స్ అలా ఉంటుంది. సూపర్ ఫాస్ట్ అయితే సిక్స్ అవర్స్ అలా. బాగా చాలా ఉంటాయి ట్రైన్స్ అవి. ఈ బెంగాల్స్ బాగా చేసుకునే ఈ ఇది ఇక్కడ చాలా ఫేమస్, మన ఆంధ్రాలో కన్నా ఇక్కడ ఫేమస్ అన్నమాట. ఇది చాలా పెద్దగా కూడా ఉంటాయి, ఈజీగా చేసేస్తారు వాళ్ళు. ఇక్కడ ఏదో చిన్న పిల్లలు ఏదో చిన్న పండగ అని చెప్పి సరదాగా చిన్న దీనిగా పంచుకున్నారనమాట స్వీట్లు. అది ఇలా బాక్సుల్లో కట్ చేస్తే అందరూ తినగా సరే చూపెడదాం. రసగుల్లా ఇలా సిరప్తోని బాగుంటుంది. ఏంటో ఈజీగా చేస్తారు ఇక్కడ వాళ్ళు, బాగా ఈజీగా చేస్తారు ఆడవాళ్ళు. వాళ్ళు పాలు తీసుకొచ్చేయడం, ఆ పాలతోని చక్కగా ఈజీగా అయిపోద్ది. మనలాగా బూరెలకి వాటికి లడ్డూలకి పొయ్యి మీద పెట్టి పాకాలు తీసి వేపి ఈ బాధ ఏమి ఉండదు అనమాట. పాలు తీసుకొస్తారు, దాన్ని నిమ్మకాయ వేసి విరగ్గొడతారు, అదంతా వడగడతారు. దాంట్లో కొంచెం రవ్వ ఏదో కొంచెంగా కలుపుతారు ఉండ నిలవడానికి. కలిపేసి దాన్ని ఇలాగ పంచదార సిరప్లో ఉడికిస్తారు. చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి. చూసారు ఎంత రౌండ్గా ఎంత చక్కగా వచ్చాయో. ఈజీగా అయిపోద్ది, అందరు ఇష్టంగా తింటారు, పిల్లలు వాళ్ళు అందరు ఇష్టంగా తింటారు. చూసారా ఇది కూడా సిరప్ ఎలా ఉందో. ఇందులో కూడా పాల రుచి దిగి యాలకు పౌడర్ అది వేస్తారు. ఎవరికైనా నచ్చితే ఎసెన్స్ వాడతారు, దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. కొందరేమో ఫ్రిడ్జ్లో పెట్టైనా కూడా తింటారనమాట. ఇంకపోతే ఇది మనకు దొరికే లడ్డూలాగే ఉంటుంది, కానీ అంటే కొంచెం మెత్తగా ఉంటుంది ఈ లడ్డు, కాస్త మెత్తగా ఉంటుంది. ఇలాంటి బాక్సుల్లో ఇలాంటి బాక్సుల్లో పెడతారనమాట. లడ్డు డెలికేట్గానే ఉంటుంది, చిన్నగా పీస్ ఇంతనే అమ్ముతారు. ఇది టెన్ రూపీస్ ఏమో ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. అది లడ్డు కూడా డెలికేట్గా ఉంటుంది, ఊరికనే ఇలా కోవాలా కరిగిపోద్ది తింటే. అది ఇచ్చే బాక్సులు కూడా ఇలాగే ఉంటాయి. పీసు టెన్ రూపీస్, మనకి ఎన్ని పీసులు కావాలంటే అన్ని కొనుక్కోవడమే. ఇది అంతే, ఇది ఇంకా ఎక్కువ రేటు ఉంటుంది. ఇది పీసు ట్వంటీ రూపీస్ అలా ఉంటుంది, ఎందుకంటే చాలా బాగుంటుంది, ప్యూర్ మిల్క్తో చేస్తారు, తాజాగా ఉంటుంది. అలాగా ఇంకా కారా కూడా అమ్ముతారు, అదే మన మిక్సర్ అమ్ముతారు, అలాగా ఇంకా వెరైటీలు అమ్ముతారు అన్నమాట హాట్లో. అవి మనం షాపులు.